సిరిసిల్ల జిల్లా వేములవాడ ఈ అగ్రహారం దగ్గర శ్రీలంచ R&R colony ఇవాళ మున్సిపాలిటీ కార్మికులు ఏఐటీసీలో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రధానంగా మున్సిపాలిటీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏదైతుందో ఇవాళ మురికిలో మునిగి మురికిలో మెదులుతున్నటువంటి మున్సిపాలిటీ కార్మికులు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 44 రోజులు సమ్మె చేసినప్పటికీ మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ కార్మికులను ఒక పట్టించుకున్న పాపాన పోలే. గ్రామ పంచాయతీ కార్మికులు ప్రధానంగా ఎన్నో ధర్నాలు చేసినప్పటికీ వాళ్ళ ఒక సమస్య పరిష్కరించలేదు. చివరికి అసెంబ్లీ దాకా పోయినా కూడా పార్లమెంటు దాకా పార్లమెంటు పరిస్థితి కూడా అనుమతించలేనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు చూసుకున్నట్టుంటే గత 8 నెలలుగా కూడా ఇలా చూస్తే తిట్టకుంటే మన ఇక్కడ చూసుకున్నట్టుంటే అగ్రహారం R&R కాలనీలో గుర్రవనపల్లెలో చూసుకున్నట్టుంటే వాళ్ళకు 8 నెలల జీతం, ఇద్దరు కార్మికులు జీపీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు 8 నెలల కార్మికుల ఒక జీతాలు ఆగిపోవడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకు రికార్డు అనేది కూడా మా ప్రజలకు సరిపోయేంత రికార్డు సరిపోతలేదు. ఇక్కడ వాళ్ళకు జీతాలు కూడా కష్టమవుతుంది అనేది కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఒక గ్రామ పంచాయతీ జీపీ కార్మికుల యొక్క కనీస వేతనాల చట్టాలు అమలు చేసినట్టు బీజేపీ ప్రభుత్వం కనీస వేతనాల చట్టాలను ఎత్తివేసినటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఇవాళ మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఇవాళ యొక్క కార్మిక చట్టాలను కూడా ప్రభుత్వంలో పొందుపరిచి వాళ్ళ ఒక కనీస వేతనాల చట్టం మీద సమాన పనికి సమాన వేతనం, గౌరవ వేతనం 26,000 వేతనం చెల్లించాలనేది ఈ కాంట్రాక్ట్ బేసిక్ రద్దు చేసి గ్రామ పంచాయతీ కార్మికుల పక్షాన కారోబార్లకు కూడా వాళ్ళ ఒక జీతాలు కూడా చేయాలనేది, బిల్లు కలెక్టర్లకు కూడా చేయాలనేది కూడా ఈ సమస్యలు మేము తెలియడం జరుగుతూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఎందుకంటే గత ప్రభుత్వం చేయకనే దాన్ని ప్రక్కకు పెట్టడం జరిగింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే కార్మికుల పక్షాన ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళ యొక్క జీతాలు కూడా ఎక్కడైనా చూసినా ఆగుతూ ఉన్నాయి. ప్రధానంగా రెక్కాడితే దొక్కాడని బతుకులు వాళ్ళు మురికిలో మునిగి మురికిలో తేలుతూ ఉన్నారు. ప్రధానంగా వాళ్ళ జీతాలు వెంటనే ఏర్పాటు చేయాలనేది కూడా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా తెలియడం జరుగుతూ ఉంది. ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం చూస్తే ఇలా ఎంపీ ఎలక్షన్లకు వచ్చే వరకు కేటీఆర్ గారు ఆటోలలో రిక్షాలలో తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు కార్మికులు ఏ కార్మికులు కూడా కనపడకుండా ఎవరు ఇచ్చినటువంటి దొరతనం ఇలా గద్దె దిగి ఇలా ప్రజలలోకి రావడం జరిగింది. కనీసం ఒక లెటర్ ఇస్తామంటే లెటర్ తీసుకోలేని పరిస్థితుల్లో దొరగారు తిరిగినటువంటి పరిస్థితి. ఇలా అదే ప్రభుత్వం బీజేపీ 10 సంవత్సరాలలో ఇవాళ జీపీ కార్మికుల కోసం కూడా ఆలోచన చేయవలసింది సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వమే. కానీ ఎక్కడ ఒక్క చేసిన ఒక దాఖలు లేవు. కార్మికుల పక్షాన ఎన్నో ఇబ్బందులు జరుగుతూ ఉంటే టాటా అంబానీ ఆదానీలకు మద్దతుగా మారి కార్మిక సంస్థలను కట్టబెట్టినటువంటి పరిస్థితి ఈ మోడీ ప్రభుత్వం. వెంటనే జీపీ కార్మికుల పక్షాన కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించడం చేయాలి. ఈ యొక్క ఎలక్షన్లలో కూడా బీజేపీ గవర్నమెంట్కు తగిన గుణపాఠం కూడా కార్మికులు సమాధానం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
నాయనా నువ్వు మంచిగా తీరా నాయనా. మీ నాయనేడి ఫోన్ చేసి రమ్మంటే.